ఎవ్వడైనా గాని ఆడెవ్వడైనా గాని ఎదురొస్తే చిరుతపులే మన chintamaneni.
ఎదురొస్తే చిరుతపులే మన chintamaneni.
అన్నా అని అంటే నేనున్నానంటాడు, అండదండగా ఉంటాడు మన chintamaneni.
అండదండగా ఉంటాడు మన chintamaneni.
మాటిస్తే నాడు తప్పని వాడు, అన్యాయం అంటే అసలొప్పని వాడు, దమ్మున్న మొనగాడు యువనాయకుడు, నమ్మినోళ్ళ అమ్మనాగ కాచేవాడు.
జై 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 chintamaneni.
జంగు సైరనూదినాడు చూడు చింతమనేనే,
దెందులూరు బంధువంట chintamaneni.
పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే. ఎవ్వడైనా గాని ఆడెవ్వడైనా గాని ఎదురొస్తే చిరుతపులే మన chintamaneni.
ఎదురొస్తే చిరుతపులే మన chintamaneni.
దుగ్గిరాల గ్రామంలో అగ్గి పిడుగులా అన్న పుట్టినాడు వెంకట సుబ్బమ్మ కడుపులో. తండ్రి కేశవరావు నాటిన ఆశయాల బాటలోన ఉన్నత విలువలతోనే పెరిగాడమ్మా. పదవులకు పైసలకు లొంగడు ఎప్పుడు, పేదవాడి పక్షానే నిలబడతాడు. పసుపు పచ్చ జెండ బట్టి అడుగేశాడు, నిత్య సేవకుడై జనం మనసు గెలిచేశాడు.
జై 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 chintamaneni.
జంగు సైరనూదినాడు చూడు చింతమనేనే,
దెందులూరు బంధువంట chintamaneni.
పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే. సామాన్య కార్యకర్త స్థాయి నుండి ప్రభాకరు ఎంపీటీసీ ఎంపీపీగా ఎదిగారు. ఎమ్మెల్యేగా గెలిచి ప్రభుత్వ విప్పుగా నిలిచి బాబుగారి బాటన సైనికుడై నడిచే. ప్రమాదాలు జరిగినప్పుడు తక్షణ సాయం, పట్టి సీమతో తీర్చే నేలకు దాహం. తెలుగుదేశం అంటే తనకెంతో ప్రాణం, కార్యకర్తకు కష్టం వస్తే కదులును సింహం.
జై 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 chintamaneni.
జంగు సైరనూదినాడు చూడు చింతమనేనే,
దెందులూరు బంధువంట chintamaneni.
పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే.
నేరుగా ఎదురించలేక నేరాలెన్నో మోపి తప్పుడు కేసుల్లో ఇరికించిన గాని జైలైనా జడవలేదు, దేనికైనా లొంగలేదు, సిద్ధాంతంతో యుద్ధం చేస్తున్నాడు. ఓటమి గెలుపులకే అందని సేవకుడు, జనత వేదికగా కలి తీర్చేటి దేవుడు. chinthamaneni prabhakarunటే చాలు, ఏ చింతలు లేవు పదరా అన్న సైన్యమై. జై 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 chinthamaneni, జంగు సైరనూది నాడు చూడు చింతమనేనే. దెందులూరు బంధువంట chinthamaneni, పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే. ఎప్పుడైనా గాని ఆడెప్పుడైనా గాని ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni,
ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni.
అన్నా అని అంటే నేనున్నానంటాడు, అండదండగా ఉంటాడు మన chinthamaneni,
అండదండగా ఉంటాడు మన chinthamaneni.
జై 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 chinthamaneni, జంగు సైరనూది నాడు చూడు చింతమనేనే. దెందులూరు బంధువంట chinthamaneni, పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే.
It's about time to break it down. You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
ఈరోజు పెదపాడు మండలం కొత్తూరు గ్రామం నుండి పెద్ద ఎత్తున యువకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయికతో కొత్త ఉత్సాహం వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం, వాళ్ళ గ్రామాలకు జరుగుతున్నటువంటి నష్టం, ఈ యొక్క దౌర్జన్యాలు, వీళ్ళ యొక్క ప్రవర్తన అన్ని రంగాల్లో కూడా రాష్ట్రం వెనకబడిపోవటం, ఈ విషయాలన్నింటినీ కూడా గమనించుకుని ఎవరి ఒత్తిడి లేకుండా స్వచ్ఛందంగా మేము కూడా మీతో పాటు కూటమిలో పనిచేస్తాం, రేపొద్దున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఆ ఊర్లో ఉన్నటువంటి గ్రామ ఉప సర్పంచ్తో సహా సుమారుగా ఎంతమంది, 30 మంది పైచిలకే 35 మంది మరి వీళ్ళంతా కూడా మూకమ్మడిగా వచ్చి వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం జరిగింది. వాళ్ళ పూర్తిగా మేము స్వాగతిస్తూ ఉన్నాం. మా నాయకులకి వాళ్ళకి ఏ రకమైనటువంటి అమరికలు లేని పద్ధతిలో వాళ్ళకు కూడా ఈ మూడు పార్టీల తరఫున ప్రజల్లో ఒక విశ్వాసాన్ని, ఒక నమ్మకాన్ని కలిగించి రాబోయేటువంటి రోజుల్లో ఎక్కడెక్కడ ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం దిశగా మా మూడు పార్టీలు, మా నాయకత్వం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొత్తూరు గ్రామాన్ని తీసుకుంటే మరి ఈనాడు గ్రామ అభివృద్ధిలో 80% వాటా తెలుగుదేశం పార్టీది. ఆనాడు మరి ఎంపీటీసీ గారు, ఇంకా చివరుండే పెద్ద ఆయన లక్ష్మణరావు గారు, వీళ్ళందరి యొక్క ప్రోద్బలంతో అనేకమైనటువంటి రోడ్లని సిమెంట్ రోడ్లుగా మార్చాం. ఈనాడు మనం ఆనాడు చేసినటువంటి అభివృద్ధి తప్ప ఈనాడు అభివృద్ధి అనేది లేకుండా పోయింది. ఊరు మయాన ఒక పంట కాలువ ఉంది. ఆ పంట కాలువ ఎక్కడ పడితే అక్కడ గొడ్లు దిగి ఈ పక్క ఆ పక్క రోడ్డు అంతా కొరికేసి అటు ఇళ్ల వాళ్ళకి ఇటు రోడ్డుకి కూడా ఒక ప్రధాన అడ్డంకిగా మారిపోయినటువంటి పరిస్థితి. దాన్ని సిమెంట్ పెద్ద డ్రైన్ వేసి ఆ డ్రైన్ మీద బెళ్ళేసి పంట కాలువ అనేది ఎక్కడుందో కూడా కనుమరుగు చేయాల్సినటువంటి అవసరం ముఖ్యంగా కొత్తూరు గ్రామంలో ఉంది. ఇది ప్రధానమైనటువంటి సమస్య ఆ గ్రామంలో. మరి డ్రైనేజ్ సమస్య ఉంది. ఇంకా ఏదో పెద్ద ఇచ్చామన్న పేరుకి గోసికొట్టినంత స్థలాలు ఇచ్చారు గోసికోటలో. ఆ గోసికోటలో మనిషి తిరుగుతాకలేదు, కోడి తిరుగుతాకలేదు, కుక్క తిరుగుతాకలేదు. పెద్ద గొప్పలు చెబుతున్నారు. ఏంటి జగన్ నువ్వు ఇచ్చింది స్థలం దేనికి పనికొస్తుందని అడుగుతున్నాం మేము. నువ్వు ఆనాడు పేదవాడికి రూపాయి ఖర్చుతో స్థలం ఇచ్చి ఇల్లు ఇచ్చి 5 లక్షలతో మీతో గృహప్రవేశాలు చేపిస్తానమ్మా అని పనికి మాలిన ముద్దులు పెట్టావు కదా. నీ అంత పనికి మాలినోడు ఎవడైనా ఈ భారతదేశంలో ముఖ్యమంత్రిగా పనిచేశాడా అని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి అంతా మోసగాడు, జగన్మోహన్ రెడ్డి అంతా కంత్రివాడు. జగన్మోహన్ రెడ్డి అసలు ఇలాంటి మనిషి ఈ దేశంలో ఉంటాడా అనుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈరోజు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి పోతావురా జగను, నువ్వు పోతావురా అని ఎవడో ఒక పాట పాడాడు. ఆ రకంగా ఈరోజు జగన్గా ఆ పాట వర్తించే విధంగా ఆయన యొక్క పరిపాలన ఈరోజు ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు ఎస్సీ కార్పొరేషన్ నిధులన్నీ కూడా కాజేశాడు. ఎస్సీ కార్పొరేషన్ అనే దాన్ని నిర్వీర్యం చేశాడు. ఒక బరినో, ఒక గొర్రెనో, ఒక ట్రాక్టర్నో, ఒక స్కూటర్నో వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటానికి అసలు కార్పొరేషనే రద్దు చేశాడు. అలాంటి వ్యక్తి మరి ఈ రోజున పరిపాలన చేయటానికి రేపు 27వ తారీఖున బస్సు యాత్ర అన్నావు. ఏంటి నువ్వు చేసిన ద్రోహాలన్నీ ఈ ప్రజలకు వివరిస్తానికి నువ్వు బస్సు యాత్ర పెడుతున్నావా జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతూ ఉన్నాం. ఈనాడు వరకు లేనటువంటి యాత్ర ఇప్పుడు ఎన్నికల కోసం మరొక రకంగా రాష్ట్ర ప్రజానీకాన్ని వంచడానికి నువ్వు బస్సు యాత్ర చేస్తున్నావా, బస్సు యాత్రకు వస్తున్నావా అని మేము అడుగుతున్నాం. నువ్వు ఎస్సీలను మోసం చేసావు, బీసీలను మోసం చేసావు, 56 కార్పొరేషన్లకి కులాల మధ్య చైర్మన్లు వేసావు, ఏ చైర్మన్ బోర్డు డైరెక్టర్లు వేసావు.
వాడికి సరైనటువంటి ఆఫీసు లేదు, ఫోను లేదు, ఫ్యాను లేదు, ఫీను లేదు. ఫీన్ అంటే టీ ఇచ్చేవాడు, మంచినీళ్ళ బాటిల్ ఇచ్చేవాడు. ఇవే కాక వాళ్ళకి నిధులు లేవు, వాళ్ళకి పరిపాలన లేదు. ఎందుకు పోస్టులు? ఎవడిని రాజకీయంగా నువ్వు వాడుకుంటానికి నేను కార్పొరేషన్లో చైర్మన్ వేసా, నిన్ను బోర్డు డైరెక్టర్ వేసా, నిన్ను అక్కడ పెట్టా, నిన్ను ఇక్కడ పెట్టా అనేమో మిగిలిన కులాలన్నిటికీ వేసావు. ఒక ఆయన్నేమో సజ్జల రామకృష్ణారెడ్డిని పెట్టావు, సుబ్బారెడ్డిని ఇంకోసాట పెట్టావు, పెద్దిరెడ్డిని ఇంకోసాట పెట్టావు, మీ బాబాయిని పెట్టావు. ఇట్లా రెడ్లందరినీ పెట్టి విజయసాయిరెడ్డిని ఇంకోసాట పెట్టావు, మొత్తం మిథున్ రెడ్డిని ఇంకోసాట పెట్టావు. ఈ రెడ్లన్నింటినీ జిల్లాలన్నింటినీ దోచుకోమని నువ్వు అధికారం అంతా వాళ్ళ చేతుల్లో పెట్టి బీసీలకి మంత్రులు ఇచ్చానని, ఎస్సీలకి హోంమంత్రి ఇచ్చానని, నువ్వు ఎస్సీలకి 5 ఏళ్ళు హోంమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన మాట నిజమే. నీ ఉప ముఖ్యమంత్రులు కానీ నీ హోంమంత్రులు కానీ ఎక్కడన్నా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఒక దళితుడికి అన్యాయం జరిగితే, నడి రోడ్డు మీద డాక్టర్ను చంపేస్తే, నడి రోడ్డు మీద ఒక జడ్జిని హింస పెడితే వాళ్ళ కుటుంబాలను పలకరించారా అని అడుగుతున్నా. ఒక ముస్లిం ఫ్యామిలీ ట్రైన్ కింద పడి చనిపోతే నీ యొక్క పార్టీ నాయకులు కానీ నీ మంత్రులు కానీ వెళ్ళి ఆ కుటుంబాలను ఆదుకున్నారా అని అడుగుతున్నా. నువ్వు వాట్సాప్లో ఫేస్బుక్లో తప్పుడు ప్రచారాలు చేపించి ఎవరో ఒక ఆమె చనిపోతే 20 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చేవే. ఏ చనిపోయినటువంటి కుటుంబాలన్నింటినీ ఈ రాష్ట్రంలో నీ దోపిడీ వల్ల, నీ దౌర్జన్యం వల్ల, నీ దుర్మార్గం వల్ల చనిపోయిన కుటుంబాలన్నింటినీ కూడా మరి వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి పరామర్శించి జరిగిన పొరపాట్లను ఒప్పుకుని వాళ్ళందరికీ ఎందుకు ఎక్స్గ్రేషియా ఇవ్వలేకపోయావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నావు. నీ అంత పొలిటికల్ డ్రామాలు ఆడేవాడు, నీ అంత నాటకాలు రాయుడు, నీ అంత బూటకాలు రాయుడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పుట్టడు, పెరగడని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.